రేపే ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి. వృషభ రాశి వారికి ఒక స్త్రీ పగబట్టి చేసేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోనైతే షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి
కృత్తికా నక్షత్రం 2, 3 మరియు 4 పాదాల వారు, రోహిణి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. అయితే వృషభ రాశి వారు ఒక స్త్రీ పట్ల మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఈ స్త్రీ పగబట్టి మిమ్మల్ని దెబ్బ కొట్టే అవకాశం కనిపిస్తుంది. ఈ సంకటహర చతుర్దశి లోపుగా ఈ స్త్రీ పట్ల కనుక మీరు జాగ్రత్తగా లేనట్లయితే మొత్తం మీ జీవితమే నాశనమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇటువంటి స్త్రీ సంబంధిత సమస్యలన్నిటి నుండి కూడా బయటపడడానికి ఒక పరిహారాన్ని కనుక వృషభ రాశి వారు పాటించినట్లయితే ఖచ్చితంగా అనుకూల ఫలితాలు పొందుతారని చెప్పుకోవచ్చు. అయితే అసలు వృషభ రాశి వారు ఆచరించవలసిన పరిహారం, అలానే రంగాల వారీగా వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. వృషభ రాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా వృషభ రాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. వ్యాపారస్తులకి ఈ సమయంలో శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపారస్తులు ఎంతో కాలంగా నూతనంగా పెట్టుబడులు పెట్టడానికి కానీ లేదా నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడానికి రుణాల కొరకు ప్రయత్నిస్తూనే ఉన్నారు. కానీ ఏ ఒక్క కారణాలు చెప్పి ఆర్థిక సంస్థలు నిరంతరం రుణాలు తిరస్కరిస్తూనే ఉన్నాయి. కానీ ఈ సమయంలో రుణాల కొరకు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలించడం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. రుణపరమైన ఒత్తిడి ఏదైతే ఉంటుందో అదంతా కూడా తొలగిపోతుంది. అలానే చేసేటువంటి వ్యాపారాలు కూడా అభివృద్ధిలోకి వస్తాయి. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉంటారో పరిశ్రమల విషయంలో మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. నూతన పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకునేటప్పుడు కొన్ని సందర్భాల్లో మీరు ఆశించిన లాభం లేకపోగా మీకు ఉన్న పరిశ్రమకు పేరు ప్రఖ్యాతులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దెబ్బతినే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి నూతన పొత్తుల విషయంలో మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. పరిశ్రమల్లో కార్మిక వివాదాలు కానీ యంత్ర సంబంధిత వివాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కారం అవుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ వృషభ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం వృషభ రాశి వారికి నక్కతోక తొక్కినట్లుగానే ఉండబోతుంది.
ఎంతో కాలంగా ఉద్యోగం లేకుండా బాధపడుతున్నటువంటి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఖచ్చితంగా ఈ సమయంలో ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అయితే ప్రాప్తించే ఉద్యోగాలు కూడా వారు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగాలు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ప్రస్తుతం ఉద్యోగంలో కొనసాగుతున్న వారు ఎవరైతే ట్రాన్స్ఫర్లు పెట్టుకొని ఉంటారో వారికి అనుకూల ప్రదేశాలకు బదిలీలు అనేవి ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఉద్యోగ పరంగా అయితే వృత్తిలో అభివృద్ధి కనిపిస్తుంది. సమయంలో మీరు నైపుణ్యాలు పెంచుకోవడం కోసం కొత్త కొత్త వాటిని అభ్యసించుకోవడం కూడా జరుగుతుంది. అయితే ఉద్యోగ పరంగా పై స్థాయి అధికారులు ఎవరైతే స్త్రీలు ఉంటారో వారితో మాట్లాడుకునేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. స్త్రీ విషయాలు అంతగా అనుకూలించే అవకాశం తక్కువగా కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. రాజకీయస్తులు ఈ సమయంలో దినదిన అభివృద్ధి పొందుతారని చెప్పుకోవచ్చు. నూతనంగా రాజకీయ రంగ ప్రవేశాలు చేయడానికి కూడా ఇదే ఖచ్చితమైన సమయం. ఈ సమయంలో కనుక మీరు నూతనంగా ప్రవేశించినట్లయితే ఎటువంటి ఆటంకాలు కూడా మిమ్మల్ని ఆపలేవని చెప్పుకోవచ్చు. కేవలం రాజకీయ పరంగానే కాకుండా వారికి ఉన్న వ్యాపారాల్లో కూడా రాణించడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం ఈ సమయంలో చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. ఒకప్పుడు ఎవరైతే మీకు అవకాశాలు ఇవ్వకుండా మిమ్మల్ని తక్కువగా చేసి మాట్లాడి ఉంటారో అటువంటి వారి సమయంలో మీతో కలిసి పనిచేయడానికి ఎంతగానో ఆరాటపడతారని చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా చూసి మీరు ఎంతో ఆనందపడటం జరుగుతుంది. మీరు ఏదో సాధించారన్న భావన అయితే ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. అలానే సమయంలో తల్లిదండ్రులపై ఎనలేని ప్రేమాభిమానాలు మీకు ఉంటాయని చెప్పుకోవచ్చు. దూర ప్రాంతాలలో ఉండటం వల్ల తల్లిదండ్రులను తరచూ మీరు కొంచెం మిస్ అవ్వడం వల్ల వారితో కలిసి అధిక సమయాన్ని గడపడానికి ఈ సమయంలో ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం వృషభ రాశి వారు చాలా చలాకీగా ఉంటారు. వీరు కుటుంబంతో అధిక సమయాన్ని గడపడానికి, వారితో విందు వినోదాలు, విహారయాత్రలో పాల్గొనడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. వీరికి కుటుంబమే బలం, బలహీనతగా కూడా చెప్పుకోవచ్చు. అందరూ కూడా ఒక మాట మీద ఉంటారు. వృషభ రాశి వారు చేసే పనులకు కూడా మిగతా వారు గౌరవించడం జరుగుతుంది. వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా అందరినీ ఒకే విధంగా చూస్తారని చెప్పుకోవచ్చు. వీరికి చిన్న పెద్ద డబ్బు ఇటువంటి తేడాలు ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరిని కూడా సమానంగా చూస్తారు. ఎవరైతే వీరికి కావలసిన పనులు చేశారో వారిని మరింత ప్రత్యేకంగా గుర్తుపెట్టుకొని వారికి ఏదైనా సహాయం అవసరమైనప్పుడు వీరు చేయగలిగినంత కూడా అందించడం జరుగుతుంది. ఇక ఈ వృషభ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు అన్నీ కూడా ఈ సమయంలో బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు.
విదేశీ విద్య పట్ల మాత్రం వృషభ రాశి వారికి అనుకూలత ఎక్కువగా కనిపిస్తుంది. అలానే విద్యార్థులు ఎవరైతే ప్రవేశ పరీక్షలు కానీ ప్రభుత్వ ఉద్యోగాలకి సంబంధించి పరీక్షలు రాసి ఉంటారో అటువంటి పరీక్షల్లో ఆశించిన రీతిలో ఉత్తీర్ణత అనేది సాధించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. విద్యార్థులకైతే మాత్రం ఈ సమయంలో సక్సెస్ రేట్ అనేది అధికంగా కనిపిస్తుంది. వృషభ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉంటారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి వస్తాయి. చెరువుల విషయంలో గతంతో పోలిస్తే ఈ సమయంలో లాభాలు అభివృద్ధి చెందుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులకు మాత్రం ఈ సమయంలో మంచి మంచి కాంట్రాక్టుల్లో భాగస్వామ్యం లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారు స్థిరాస్తులు అలానే నూతన గృహాలు కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తుంది. వృషభ రాశి వారికి సొంత ఇంటి నిర్మాణం అనేది ఎప్పటి నుంచో ఒక కలగా చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో ఆ కల ఖచ్చితంగా నెరవేరుతుంది. నూతన గృహ నిర్మాణానికి కావలసినటువంటి వనరులన్నీ కూడా సకాలంలో సమకూరడం జరుగుతుంది. నూతనంగా గృహాలు ప్రారంభించుకునేవారు దగ్గరలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయాన్ని దర్శించుకొని కనుక మీరు గృహ నిర్మాణం కానీ లేదా కొనుగోలు ప్రయత్నాలు చేసినట్లయితే ఖచ్చితంగా అవి సక్సెస్ అవుతాయని చెప్పుకోవచ్చు. లక్ష్మీ నరసింహస్వామి యొక్క అనుగ్రహం అంతా కూడా మీ మీద ఉంటుంది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు అయితే చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు కనుక ఉన్నట్లయితే వారికి తప్పకుండా మన ఈ వీడియోస్ని అయితే షేర్ చేయండి. అలానే మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.